ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన కలెక్షన్ నెహ్రా కట్ మోడల్ అండి. Full party wear dress, X L size అండి. చాలా అంటే చాలా ఫినిషింగ్ వర్క్ అండి. మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చిందండి. త్రీ ఫోర్ హ్యాండ్స్ అయితే వచ్చిందండి. చూడండి, ఒకసారి చూపిస్తాను. హ్యాండ్స్ వచ్చేసి three four hands, full party wear dress అండి. చాలా అంటే చాలా బాగుందండి. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. Fourteen hundred free shipping. Palazzo pant వచ్చిందండి. కింద లేస్ అయితే ఇలా వచ్చిందండి. లేస్ పట్టి వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి డ్రెస్ అయితే. నెహ్రా కట్, సైడ్కి ఇలా టచెస్ కూడా వచ్చినాయండి, two side. Light rose colour అండి. చాలా అంటే చాలా బాగుంది. ప్లాజో ప్యాంట్ అండి, విత్ లైనింగ్ అండి. ప్యాంట్కి వచ్చేసి కనపడుతుందండి, ఒకసారి చూడండి. సెట్ మొత్తం ఇలా వచ్చేసిద్దండి, చూడండి. బాయ్ అండి. ఎవరికైనా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. Fourteen hundred free shipping.